బానే ఉన్నాడు వెళ్ళి కలవండి నన్నెందుకు కాపాడారండి వదిలేదుంటే హ్యాపీగా చచ్చిపోయేవాణిగా అవును వదిలితే సచ్చి ఉండేవాడిని అందుకే కాపాడా అడ్డవైన వాడిని తాగి సోబరం పెళ్లి కొడుకులాగా సెంటు కొట్టుకోని మరీ నువ్వు చచ్చిపోతావా సాక్ష్యంగా ఉన్న పాపానికి కోట్ల చుట్టూ నేను తిరగాల అయినా నువ్వు తోలిన తోలుడికి మా ముసలి దొరికిపోయేవాళ్ళం ఒక్క నిమిషం నీకు నాకు ఏ సంబంధం లేదు నువ్వు అడ్డా యూ డై ఓకే నా మానం నేను మీరు డాక్టర్ ఏం చెప్పారు టమాక్ వాష్ చేశారండి రెండు గ్లూకోజ్ ఇచ్చి మందులు వేస్తాం బిల్లు కట్టి వెళ్ళిపోమన్నారండి సూపర్ నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళి మళ్ళీ సెంట్ కొట్టుకొని అండి బాలు అంటే ఏబిసిడి ఎఫ్జియా ఓ నాన్న చూస్తే ఇద్దరిని కలిపి తంతాడు ఇద్దరినా ఏండి మీ నాన్నగారు వస్తే మిమ్మల్ని తంతారు గాని నాన్న ఎందుకు తంతారండి ఎందుకంటే ప్రేమించే పెళ్లి చేసుకోవాలని నేను అతను చెప్పిన సంబంధమే చేసుకోవాలని మా నాన్న గొడవ పడ్డాం తెల్లారితే పెళ్లి మనమేమో ఇంట్లో జంపు కిందేమో మా నాన్న ఎంట్రీ మా బాబు మన ఇద్దరిని ఇలా చూస్తే ఏమనుకుంటాడు ఏమనుకుంటారు ఏమనుకుంటాడు మన ఇద్దరం ముందుగానే ప్లాన్ చేసి నేను కళ్యాణ మండపంలో హీరోలా ఎంట్రీ ఇచ్చి మిమ్మల్ని లేపుకొచ్చేసాను అనుకుంటారండి అలాగే అనుకుంటాడు ఏంటండి ఇది నా మా నన్ను నేను రోజు మిల్క్ లో ఎలగల కలుపుకొని తాగి హ్యాపీగా చచ్చిపోయాను కదండి నన్ను ఇక్కడికి తెచ్చి పొట్ట కడిగిచ్చి గ్లూకోజ్ ఎక్కిచ్చి మనుషులతో వచ్చి మీ నాన్నగారు తంతానంటే ఇది ఎక్కడ న్యాయం అండి ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు నీకు మూడు ఆప్షన్స్ ఉన్నాయి చావడానికి ఆప్షన్స్ కూడా ఉన్నాయండి ఈ కిటికీ ఉంది చూడు ఇది దూకి అక్కడ పెద్ద గోడ ఉంది చూడు అది దూకేసావు అనుకో హా అక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు నిజంగా వెళ్ళిపోవచ్చు చాలా థ్యాంక్స్ అండి ఏ ఒక నిషం ఒక నిషం ఆ గోడ అనుకో లెఫ్ట్ సైడ్ మా నాన్న మనిషి రెడీగా ఉన్నాడు నీ కాలు కోసి హైమో చేసుకుంటాడు ఇంతాకేదో రెండో ఆప్షన్ అన్నారు చెప్పండి అదంతా నీకు సెట్ అవ్వదులే లైట్ ఏండే ఆ రెండో ఆప్షన్ ఏంటో చెప్పండి సెట్ అవుద్దో లేదో నేను చెప్తాను లైట్ అంట లైట్ లైటా మా నాన్నని మా నాన్న మనుషుల్ని ఆటోని సుమోల్ని అన్నింటినీ గుద్దుకుంటే నన్ను లేపికెళ్లాలి మీ నాన్న నీ ఆటోని సుముల్ని గుద్దుకుంటూ నేను ఎందుకంటే నిమ్మల్ని లేపికెళ్లిపోవాలి నేరేమో చూడటానికి తిట్టంగా ఉన్నారు నాలాంటివాడు లేపుకెళ్ళకూడో మాటలా ఆ మూడో ఆప్షన్ అంటే అసలు చెప్పారా రేట్ ఇంకో విషయం నాన్న ఏమన్నా తలకాయ అవును ఆడించాలి లేదంటే నీకు నెక్స్ట్ బర్త్ డే ఉండదు నేను ఇలా ఆడించి ఆడించిన మడపట్టేస్తే ఎవరిదండి రెస్పాన్సిబిలిటీ నీకు దీ ప్రాణాలు కావాలా వద్దా నేను ఇలా ఆడుగుతుంటే నాకు సాంగ్ వేసుకోవాలనిపిస్తుందండి ఏం లేదండి షెల్విగా ఓహో నువ్వేనా మా అమ్మాయిని రాజకుమారుడివి నిజం చెప్పండి నాన్నగారికి కళ్ళు సరిగా కనిపించవు నన్ను పట్టుకుని రాజకుమారుడు అంటాడు ఏంటండి ఆయన మాట్లాడతాడు ఏదడినా ఉన్న తలుపు ఎదురించి మాట్లాడితే మా బాలు సౌండ్ పెంచావు అవునండి ఇప్పుడు నేను రాకపోయి ఉంటే నిజంగా అవునండి ఈ పిన్నిని ఎదిరించేంత ధైర్యం వచ్చేసింది కదా నీకు మన పిల్లకేమో మాయ మాటలు చెప్పుంటాడు అయ్యా ఊ ఒక్క మాట చెప్పండి కాళ్ళు చేతులు నరికేసి మన పొలం బావిలో పడేస్తాయి నాకు ఈత రాదు నువ్వు వెనకెళ్ళరా వెనకెల్ అమ్మా నువ్వు రాళ్ళు ఇచ్చిరా

ఏంటండి మీ నాన్న తాళి కట్టమంటున్నాడు కనీసం ఇప్పుడైనా మూడు ఆప్షన్ ఏంటో చెప్పి పుణ్యం కట్టుకోండి ఆ ఆప్షన్ ఇది ఇవ్వండి నా ముక్కు మొహం కాకుండా అసలు నా గురించి ఏం తెలుసు నన్ను తాళి కట్టమంటే మీరు ఒప్పుకుంటారేంటి నేను నీ కారులో ఎక్కినప్పుడు ఇలే పాటలు వింటున్నావు కదా అప్పుడే నువ్వు సెన్సిటివ్ అని ఎమోషనల్ అని నేను గెస్ట్ చేశాను ఒక ఆడపిల్ల వల్ల చనిపోవాలనుకున్నావు కదా అప్పుడే నువ్వు ఇన్నోసెంట్ అని కన్ఫర్మ్ చేసుకున్నా అన్నిటికి మించి చూడడానికి కూడా బానే ఉన్నావు కదా ఏంట్రా ముచ్చట్లు ఏంటండి కొంపకాలు ఒకటి ఏడుస్తుంటే దుంపకాలు ఇంకోటి ఏడిచాడంట మీరు ఉండండి మీరు చెప్పండి అన్నిటికీ మించి నువ్వు నవ్వితే గుడ్ బాయ్ లా ఉంటావు వెరీ గుడ్ క్యాల్కులేషన్ అండి సపోజ్ పెళ్ళయ్యాక నేను మారిపోతే ఏంటి పరిస్థితి ట్వంటీ ఫైవ్ నన్ను కనీ పెంచి పెద్ద చేసిన మా నాన్ననే వదిలేసొచ్చా నువ్వు మీరు మర్యాదండి నా నంబర్ మీ ఫోన్ లో అల్లుడు గారని సేవ్ చేసుకోండి ఎందుకు ఇలా చేశారు అర్జెంట్ రిలాక్స్ డాక్టర్ ప్లీజ్ డాక్టర్ నా వల్ల కావట్లేదు బీరాకేమైంది ఏమైంది నా మైండ్ మొత్తం నెగిటివ్ థాట్స్ నిండిపోయింది డాక్టర్ వాళ్ళకి వాళ్ళకి ఏం కాకూడదు డాక్టర్ మీరే కదా రాశారు ఆ పేజెస్ అని ఇవ్వండి డాక్టర్ ఎట్లీస్ట్ వాళ్ళకి ఏమైందో చెప్పండి అర్జున్ నువ్వు చదివిన రెండు కథలు నేను ఇమాజిన్ చేసి రాసిన కథలు కావు నా లైఫ్ లో నేను కలిసిన ఇద్దరు వ్యక్తుల ట్రూ స్టోరీస్ అవి పర్సనల్ గా మదీకేమైంది వీరాకేమైంది అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఒక్క నిమిషం ఇదిగో వాళ్ళ అడ్రస్ వీరా మీనాక్షి కోల్కతా మదీ ప్రభా హిమాచల్లో ఉన్నారు నీకు కావాలంటే నేరుగా వెళ్ళి తెలుసుకో ఆ తర్వాత వాళ్ళ జీవితాల్లో ఏం జరిగిందో వాళ్ళని అడిగి చూడు లేదు ఈ ట్రావెలింగ్ అంతా నాతో అయ్యే పని కాదు ఎవరలా పోతే నాకేంటి అంటావా డిసైడ్ చేసుకో చేసుకోల్ హలో ఏదో అనౌన్స్ చేస్తున్నారు కోల్కతా కోల్కతానేదో అంటున్నారు అర్జున్ కోల్కతా వెళ్ళే బస్ ఇంకో ఫైవ్ మినిట్స్లో వస్తుందంట సరే ఓకే థ్యాంక్ యూ టీకే అర్జున్ టైం పాస్కి అందరూ నావెల్స్ షార్ట్ స్టోరీస్ చదువుతారు నేను కూడా చదువుతాను అది చదివేటప్పుడు అందులో వచ్చే క్యారెక్టర్స్ని జస్ట్ ఇమాజిన్ చేసుకుంటాం బట్ నువ్వు బుక్స్లో చదివిన క్యారెక్టర్స్ని నిజంగా వెళ్ళి కలవబోతున్నావు వాటికి వాటికి ఒక రూపం ఉంది ఒక లైఫ్ ఉంది ఐఎమ్ సో ఎక్సైటెడ్ నాకు కూడా వీరా మీనాక్షిని మధిప్రభాని కలవాలనుంది ఇఫ్ యు డోంట్ మైండ్ నేను కూడా నీతో రావచ్చా మీరు ఎక్కడికో వెళ్ళాలనుకుంట నాకు వేరే ఏది ముఖ్యం కాదు నేను కూడా వస్తాను రావచ్చు క్వశ్చన్ మీ పేరు శుభ శుభద్ర అర్జున్ నీకు హిందీ రాదన్న ఒకే ఒక రీజన్ వల్ల నన్ను తీసుకెళ్తున్నావు కదా సెల్ఫిష్